హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి మనకు RAMESH Handlooms. ఈ షాప్ వచ్చేసి మనకు Mangalagiri Badravati నగర్లో ఉంటుందండి. ఈ షాప్ నుండి ఈరోజు మనకి Mangalagiri Pattu డ్రెస్ మెటీరియల్స్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ షాప్లో మనకు Mangalagiri Pattu saris, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. చూసారు కదండి అన్నీ బల్క్లో ఎట్లా ఉన్నాయో. ఈ షాప్ వాళ్ళు ఎక్కువగా హోల్సేలర్స్కి అట్లానే షాప్స్ వారికి ఇస్తారండి. ఇప్పుడు రీటైల్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. సో మనకి ఇలా వీడియోస్ అయితే ఇచ్చారండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. మనకి షాప్ అయితే ఏం చిన్నది కాదండి, ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంటుంది. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ షాప్ అడ్రస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, నమస్తే. Welcome to Ramesh Handlooms, near by Mangalagiri, old Mangalagiri, Badravati Nagar అండి. బైపాస్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది మన shop address వచ్చేసి. ఈరోజు మన షాప్లో వచ్చేసి summer collection pure cotton dress materials చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ బై కాటన్ అండి. గట్టినేత వీవింగ్ వస్తుంది. నిజాం బార్డర్ అండి. విత్ టాప్ వచ్చేసి 2.5 మీటర్స్ ఉంటుంది. బాటమ్ వచ్చేసి 2 మీటర్స్, దుప్పటా వచ్చేసి 2.5 మీటర్స్ ఉంటుందండి. ఇందులో మనకి 10 to 15 colours, colour options అవైలబుల్గా ఉంటుందండి. ఎప్పుడు నేను కలర్స్ ఆప్షన్ చూపిస్తాను. మీకు ఇందులో ఏ కలర్ అయినా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోగలరు. మేము ఆల్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 1500 పడుతుంది. 3 పీస్ సెట్ అండి. Top, bottom, dupatta. Video కోసం నేను మినిమం కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇంకా మీరు నార్మల్గా ఇంకా ఈ కలర్స్ కాకుండా ఇంకా వేరే కలర్ ఆప్షన్స్ కావాలంటే కనుక మాకు వాట్సాప్ చేయండి. మేము ఇంకా కలర్ ఆప్షన్స్ వాట్సాప్లో సెండ్ చేస్తాము. ప్రజెంట్ అయితే మేము వీడియో కోసం కొన్ని కలర్సే పెట్టాను. దీని కాస్ట్ వచ్చేసి 1500 రూపీస్ పడుతుంది విత్ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేసి ప్యూర్ పెన్ కలంకారీ దుప్పటా అండి విత్ పట్టు టాప్. టాప్ వచ్చేసి 300 మీటర్స్ కంచి బార్డర్ టాప్తో వస్తుందండి విత్ పీకాక్ బార్డర్స్. దుప్పటా వచ్చేసి నిజాం బార్డర్ అండి. And pure hand painted Kalamkari ఇది. ఇందులో వచ్చేసి కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. ఇందులో కూడా మనకి మ్యాక్సిమం ఒక 20 కలర్స్ దాకా అవైలబుల్ ఉంటాయండి ఎప్పుడు కూడా. అండ్ ఇవి మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇవి మీకు రీస్టాక్ చేయించమన్నా కానీ మనకి వితిన్ 10 to 15 డేస్లో రీస్టాక్ అవుతుందండి, ఒకవేళ సోల్డ్ అవుట్ అయిపోతే కనుక. దీని ప్రైస్ వచ్చేసి 3000 పడుతుందండి with free shipping. All over India shipping available ఉంది. మీకు వీటిలో ఏ కలర్స్ అయినా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఇవి ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అండి. వీటిలో ఏ కలర్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేస్తే కనుక ఆల్ ఓవర్ షిప్పింగ్ అవైలబుల్ ఉంది మన దగ్గర. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి విత్ షిప్పింగ్. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి. ఇది Mangalagiri pure pattu dress materials with hand painted dupatta అండి, ప్లెయిన్ టాప్. ఈ టాప్ కూడా వచ్చేసి 300 కంచి బార్డర్తో వస్తుంది విత్ పికాక్ బార్డర్ అండి. హ్యాండ్ దుప్పటా వచ్చేసి ప్యూర్ హ్యాండ్ పెయింటెడ్. ఇందులో కలర్ ఆప్షన్స్ అండి. ఇందులో మ్యాక్సిమం ఒక 50 కలర్ ఆప్షన్స్ దాకా అవైలబుల్ ఉంటాయి. నేను జస్ట్ వీడియో కోసం ఒక 20 కలర్స్ దాకా చూపిస్తున్నాను. మీకు ఇంకా వేరే ఇంకా అనదర్ కలర్ ఆప్షన్స్ కావాలంటే కనుక వాట్సాప్ చేయండి, మేము దానికి సెండ్ చేస్తాము. ఇవి దుప్పటాస్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్ పెయింటెడ్ అండి. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే కనుక నార్మల్గా మాకు వాట్సాప్ చేయండి, ఆ ఓపెన్ పిక్స్ కూడా షేర్ చేస్తాము. టాప్ మాత్రం ప్లెయిన్ వస్తుంది, దుప్పటా ఒకటే హ్యాండ్ పెయింటెడ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ హ్యాండ్ పెయింటెడ్ ఇవి అన్నీ వేరియస్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే ఏ లొకేషన్కైనా షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాము.
దీని ప్రైస్ వచ్చేసి 2500 అండి విత్ షిప్పింగ్. ఇవి only 2 piece sets, top and dupatta only. మీకు ఇంకా బాటమ్ ఎక్స్ట్రా కావాలంటే కనుక దానికి సెపరేట్గా ఛార్జ్ పడుతుంది. ఇదైతే ఓన్లీ 2 పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి 2500 rupees with shipping. Next model అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ పట్టు digital print dress materials. Dupatta వచ్చేసి ప్యూర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది, టాప్ ఏమో ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా 2 పీస్ సెట్. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ చూడండి. ఇది ఇందులో నంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఒక మినిమం ఒక 50 కలర్స్ దాకా అవైలబుల్ ఉంటాయండి. మీరు కనుక ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే కనుక పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము ఇంకా కలర్ ఆప్షన్స్ సెండ్ చేస్తాము. ప్రజెంట్ నేను కొన్ని చూపించగలుగుతున్నాను వీడియో కోసము, ఎక్కువ స్పేస్ పట్టదు కాబట్టి కొన్ని కలర్సే చూపించుతున్నాను. ఇంకా కలర్స్ కావాలంటే కనుక వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 2500 అండి విత్ షిప్పింగ్. ఇది కూడా 2 పీస్ సెట్టే, నో బాటమ్. ఇందులో ఏ కలర్ అయితే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. All over India shipping available ఉంది. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవ్వండి. దీని ప్రైస్ వచ్చేసి 2500 అండి విత్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి లెహెంగా చూపిస్తున్నానండి. మంగళగిరి ప్యూర్ పట్టు lehenga sets with Kanchi border అండి. ఇప్పుడు మంగళగిరి లెహెంగాస్ బాగా ట్రెండింగ్గా ఉన్నాయి కదా. ఇది వచ్చేసి లెహెంగా వచ్చేసి 4.5 మీటర్స్ అండి. 4.5 మీటర్స్ వస్తుంది. అలాంగ్ విత్ దుప్పటా 3 మీటర్స్ అండి. దుప్పటాకు వచ్చేసి బోత్ సైడ్స్ బిగ్ బార్డర్ వస్తుంది అలాంగ్ విత్ చెక్స్. దుప్పటా అంతా చెక్స్ వీవింగ్తో వస్తుంది విత్ బిగ్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా ఇంక్లూడింగ్ లెహెంగాతోనే కలిసి ఉంటుంది. 4.5 మీటర్స్ రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. ఇందులో కూడా వచ్చేసి మనకి మ్యాక్సిమం ఒక 20 to 30 colours colour chart ఎప్పుడు అవైలబుల్ ఉంటుందండి మన షాప్లో. మీకు ఇంకా కలర్ ఆప్షన్స్ కావాలంటే కనుక మన షాప్ విజిట్ చేయొచ్చు. మా shop address వచ్చేసి Old mangalagiri Badravati nagar అండి. నియర్ the bypass ఉంటుంది. బైపాస్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ లెహెంగాస్ అన్నిటికీ దుప్పటా ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది. మీకు బార్డర్ కలరే దుప్పటా వస్తుంది అనమాట. 3 మీటర్స్ దుప్పటా వస్తుంది. 4.5 metres lehenga along with blouse వస్తుంది. ఇందులో ఏ కలర్ అయితే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మేము all India shipping available ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి 3200 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇంకా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో స్పేస్ సరిపోదు కాబట్టి నేను కొన్ని కలర్స్ వరకే చూపించగలుగుతున్నాను. మీకు ఈ కలర్స్ కాకుండా ఇంకా వేరే కలర్ ఆప్షన్స్ కావాలంటే కనుక పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి అండి, ఇంకా కలర్స్ పంపిస్తాము. ఇందులో ఏ కలర్ అయినా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి సెండ్ చేయండి. All over India shipping available ఉంది.